ఎండకు మబ్బుదాని లెక్క మబ్బుగా అనేది కనిపిస్తూ ఉన్నాను. ఈరోజు అయితేనక పని అయితేనక మొదలు పెట్టేశాను. పని అంటేనక ఏమీ లేదండి. క్రిస్మస్ కదా, క్రిస్మస్ అయిందానా మనకు డ్రెస్సులు అయితే వచ్చాయి. ఏదో క్రిస్మస్లో ఏదో డ్రామా ఏదో వేస్తూ ఉన్నారంట. ఆ డ్రామాకు సంబంధించిన డ్రెస్సులు అయితే కనుక వచ్చేసాయి. ఆ ఇవి సేమ్ ఒకటే కలర్ వచ్చేసి తొమ్మిది డ్రెస్సులు అయితే కుట్టేసేయాలి. ఈ తొమ్మిది డ్రెస్సులలో మనము కటింగ్ అయితే కనుక చేసేసామండి. కటింగ్ చేసేసాము. అంటే తొమ్మిది చేయలేదు, ఒక ఆరు కటింగ్ చేశాను. ఈ ఆరులో ఈరోజు ఎన్ని కుట్టాలనో ఇక్కడ చూడండి. ఈ డ్రెస్ వచ్చేసి మనకు ఏమంటారు, ఇలా అయితే కనుక వస్తుంది. అంటే కొత్త లుక్తో అనేది చూడండి, ఇలా అయితే కనుక వస్తుంది. ఇలా అంటే డ్రెస్ మొత్తము ఇప్పుడు నేను లోపల డ్రెస్ ఎలా వేసుకున్నానో ఆ డ్రెస్ డ్రెస్ తీరుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి పైన ఇలా అనేది వస్తుంది. ఇది అంటే full long frock, long frock మీద ఇలా వస్తుందండి ఇది డ్రెస్సు. ఈ డ్రెస్ అనేది ఈరోజు మనము కుడుతున్నాము. ఇవి అన్నీ కటింగ్ అయితే కనుక చేసేసాను. చేసేసిన తర్వాత దీన్ని అయితే కనుక కుట్టాల్సింది అయితే కనుక ఉంది. ఇంకా మొదలు పెట్టేశాను అయితే కనుక పని అయితే కనుక మొదలు పెట్టేశాను. ఇప్పుడు మొత్తం అనేది నీట్గా కుట్టేసేయాలి. ఇది కుట్టడం ఏమో కానండి తల నొప్పి వస్తుంది దీంతో. ఎందుకంటే కనుక ఎలా జారిపోతాయంటే అబ్బా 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 అంత ఎక్కువగా జారిపోతాయి, అస్సలు నిలబడవు. ఇక్కడ చూడండి, నేను తీస్తూనే ఉన్నా జారిపోతా ఉన్నా, మిషన్ మీద కూడా నిలబడవు. ఏం చేస్తాం, నాలుగు డబ్బులు వస్తాయి కదా అనేసి అయితే కనుక తీసుకుంటాను నేనైతే. ఉన్నప్పుడు కుట్టుకుందాము, లేనప్పుడు ఖాళీగా ఉన్నా అన్నట్టుగా చూస్తే కనుక ఇవి అయితే అస్సలు మాటినవు, అస్సలు అంటే కనుక అస్సలు మాటినవండి. కష్టపడి ఎంత కుట్టినా కానీ ఇవి జారి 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 పోతూ ఉంటాయి. ఈ జిమ్మిచ్చి క్లాత్లో ఉన్నాయి కదండి, అది ఈ క్లాత్ అయితే కనుక ఏం జిమ్మిచ్చేది ఏమో కానీ నిజంగానే జిమ్మిచ్చి మాదిరి చేస్తూ ఉన్నాయి ఇవి. అంత దారుణంగా అయితే కనుక ఉన్నాయండి. దీని మీదకి దారంచెన్లు సరిగా దొరకవు, లైనింగ్లు దొరకవు. ఎన్ని షాపులు ఎత్తుకులాడాలనో అసలు. ఇది క్లాత్ వచ్చేసి రెండు కలర్లు ఉంటుంది కదండి. దీని లైనింగ్ కష్టమే దొరకడానికి, అలాగే వచ్చేసి దారం చెండు దొరకడానికి కూడా కష్టమే. ఇంకా నేను లైనింగ్ అయితే కనుక దీని పైన వచ్చే నా కలర్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఏదో డ్రామా కలర్ ఏదో అంటారు కదండి, గ్రీన్లో ఆ కలర్లో ఈ కలర్ అయితే కలిసింది. దీనిలో పేర్లు కూడా తెలియదు నాకైతే, కలర్ పేర్లు. కానీ నేను మంచి టైలర్ని అనుకోకుంటే ఎలా చెప్పండి. మనం మనమన్నా సెల్ఫ్ డబ్బా కొట్టుకోకుంటే ఎట్లా.
ఈరోజు టైం ఎంత అవుతుందో ఏమో. నేను మామూలుగా అయితే కనుక పన్నెండు వరకు మాత్రమే మిషన్ కుడతాను, తర్వాత అనేది కుట్టనండి. చూద్దాం ఈరోజు ఈ డ్రెస్సులను బట్టి. అంటే ఒక మూడు రోజులలో ఇచ్చేసేయాలి ఈ డ్రెస్సులల్లో. మనకు సండే రోజు ఇచ్చారు, మళ్ళీ సండే రోజుకు ఇచ్చేయమన్నారు. ఈరోజు అయితే బుధవారం అండి. నాకు ఇవి కాకుండా ఇంకో కొన్ని బట్టలు అయితే కనుక ఉన్నాయి. అవి అయితే కనుక నిన్న సోమవారం రోజు మంగళవారం కుట్టాను. దీనిలో లైనింగ్ కూడా మంగళవారం పోయి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన వెనకమ్మటే ఇంకా కటింగ్ అనేది మొదలు పెట్టేశాను దీన్ని. ఇంకా కటింగ్ చేసి కటింగ్ అనేది చేశాను కదా, ఇంకా కుట్టేది ఒకటి ఈరోజు బుధవారం పెట్టుకున్నాను. ఇంకా బుధవారం అంటే కనుక ఎన్ని రోజులు ఉందండి? బుధ, గురు, శుక్ర, శని, అంటే ఆదివారం ఇచ్చేసేయాలి. శనివారానికల్లా ఈ తొమ్మిది డ్రెస్సులు అనేది నేను మ్యాక్సిమం కుట్టేసి పెట్టేసేయాలి వాళ్ళు వచ్చే లోపల అనేది. ఇంకా వాళ్ళు నైట్ వస్తారో ఒకవేళ సాయంకాలం వస్తారో, వీళ్ళు క్రిస్టియన్స్ కదా, చర్చికి ఏమన్నా నైట్ పూట వస్తారో లేదా సాయంకాలం వస్తారో మనకైతే ఇంకా తెలియదు. ఇది కష్టం. నాకు ఏమన్నా వచ్చినప్పుడు కుట్టడానికి ఏం బాధ అనిపించదండి. డబ్బులు బయటికన్నా ఇంట్లో కుట్టే వాళ్ళను చాలా తక్కువగా అడుగుతారు చూడండి, అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. బయట ఐదు వందల డ్రెస్ అయితే కనుక మనము ఇక్కడ ఇండ్ల కాడ కుట్టేటోళ్ళకు మూడు వందలు ఇవ్వడానికి కూడా చాలా బాధపడతారండి. నాకు అదేంటో అర్థమే కాదు అసలు. ఏం చేస్తాం అలా ఉంది. ఈ డ్రెస్సులు మొత్తం కుట్టిన తర్వాత నేను షార్ట్ వీడియో తీసి అయితే కనుక మీకు చూపిస్తానండి, సరేనా?